విజయవాడ బందరు రోడ్డు విస్తరిస్తామని ప్రకటించి 8 ఏళ్లు దాటుతోంది. ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయ లోపం, నష్టపరిహారం చెల్లింపులో జాప్యం, నగరపాలక సంస్థపై ఆర్థిక భారంతో భూసేకరణ దశలోనే ప్రక్రియ ఆగిపోయింది. 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో విస్తరణ ప్రారంభించినా గత 5 ఏళ్లు వైసీపీ సర్కార్ గాలికొదిలేసింది. కొందరు భూమి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నా పరిహారం చెల్లింపుల్లో తీవ్ర జాప్యం జరుగుతోందని, అందువల్లే విస్తరణ పనులు ముందుకు సాగడం లేదని స్థానికులు చెబుతున్నారు.
బందరు రోడ్డును మాస్టర్ ప్లాన్ ప్రకారం 120 అడుగులకు విస్తరించాలనేది ప్రతిపాదన. పటమట ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఆటోనగర్ బస్ టెర్మినల్ వరకు రెండు వైపులా 1.7 కిలోమీటర్లు విస్తరించేందుకు జాతీయ రహదారుల సంస్థ ఆధ్వర్యంలో ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. రహదారి విస్తరణ సహా ఇరువైపులా డ్రైన్లు, ఇతర నిర్మాణ పనులు చేపట్టేందుకు అంగీకరించింది. అయితే భూసేకరణ బాధ్యత తమది కాదని తేల్చి చెప్పింది. దీంతో విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో భూసేకరణ ఆరంభించారు. రహదారికి ఇరువైపులా ఉన్న భవనాల యజమానుల నుంచి స్థలం సేకరించి వారికి టీడీఆర్ బాండ్లు ఇవ్వాలని నిర్ణయించారు. దీనికి కొందరు స్వచ్ఛందంగా ముందుకురాగా ఇంకొందరు అంగీకరించలేదు. మరికొందరు న్యాయస్థానాలను ఆశ్రయించారు. భవన యజమానులతో మాట్లాడేందుకు అనేకసార్లు సమావేశాలు నిర్వహించారు. గత ప్రభుత్వం దీనిని పట్టించుకోకపోవడంతో ఒక్క అడుగు ముందుకు సాగలేదు.
వెడల్పు చేసేటటువంటి క్రమంలో నష్టపోతున్నటువంటి గృహ యజమానులందరికీ కూడా 1:4 బాండ్లు, టీడీఆర్ బాండ్లు ఇవ్వమని అడగటం జరిగింది. ఈ టీడీఆర్ బాండ్లు అందరికి కూడా ఇచ్చి ఎవరైతే కోర్టుకు వెళ్ళినటువంటి 16 మంది, మరి ఈ బందర్ రోడ్లో ఉన్నటువంటి వారు 16 మంది కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళిన వారితో కూడా వ్యక్తిగతంగా మాట్లాడి మరి అధికారులు వాళ్ళని కూడా కోర్టులో విరమింపు చేసుకున్నట్లయితే రాబోయేటటువంటి తొందరలోనే ఈ బందర్ రోడ్డు విస్తరణ అనేది ప్రజలందరూ కూడా అందుబాటులో రాబోతుంది. ఇది నేషనల్ హైవే, మరి బందర్ వరకు కూడా నేషనల్ హైవే వేయటం జరిగింది. చెక్ పోస్ట్ సెంటర్ నుంచి కూడా బందర్ వరకు కూడా మరి 6 లైన్ల రహదారి నేషనల్ హైవే వాళ్ళు వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి బెంజి సెంటర్ నుంచి చెక్ పోస్ట్ వరకు కూడా నేషనల్ హైవే వాళ్ళకి కార్పొరేషన్ కనుక స్థలాలను అప్పచెప్పినట్లయితే అతి తొందరలోనే ఈ యొక్క బందర్ రోడ్డు కూడా విస్తరణ జరిగేటటువంటి అవకాశం ఉంది.
బందరు రోడ్డుపై ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఆటోనగర్ వరకు ట్రాఫిక్ ఇబ్బందులు తీవ్రస్థాయిలో పెరిగిపోయాయి. 1.7 కిలోమీటర్ల వరకు ఉన్న ఈ రోడ్డు ఒక్కో చోట ఒక్కోలా ఉంది. ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర 90 అడుగులు, పటమట సెంటర్ వద్ద 50, హైస్కూల్ చౌరస్తా వద్ద 60, ఆటోనగర్ వద్ద 70 అడుగులు, ఇలా తీరు తెన్ను లేకుండా ఉంది. అందుకే రహదారిని 120 అడుగులకు విస్తరించాలని ప్రతిపాదించారు. భూసేకరణ విషయంలో ఇబ్బందులు రావడంతో 100 అడుగులకు విస్తరించాలని నిర్ణయించారు. ఈ రోడ్డు విస్తరణ పూర్తయితే ట్రాఫిక్ కష్టాలు తీరతాయని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
పోయిన 5 సంవత్సరాల్లో పాత గవర్నమెంట్లో ఇంతవరకు రోడ్డు ఎక్స్టెన్షన్ చేయడం కానీ పట్టించుకోవడం అది ఏం చేయలేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అయినా సరే ఈ రోడ్డుని కొద్దిగా సమస్యను పరిష్కరించి రోడ్డుని ఎక్స్టెన్షన్ చేసి మన ట్రాఫిక్ రూల్ కొద్దిగా అనుకూలంగా ఉన్నట్టు గవర్నమెంట్ చేస్తుందని చెప్పి ఆశిస్తున్నాను. ఉదయం వచ్చినప్పుడు హెవీ ట్రాఫిక్ ఉంటుంది, సాయంత్రం ఉంటుంది, మధ్యాహ్నం పూట కూడా ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది. ఒక టైం అనేది లేదు, హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఆ ట్రాఫిక్ వల్ల అందరికీ ఇబ్బందిగా ఉంది. రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తే కొద్దిగా ట్రాఫిక్ తగ్గిద్ది. రోడ్డు మీద చిరు వ్యాపారులు ఎక్కువైపోయి పార్కింగ్ రోడ్డు మీదకి వచ్చేసి మళ్ళీ వినియోగదారులు వచ్చి మరి రోడ్డు మీద ఆపడం, దాని వల్ల ట్రాఫిక్ హెవీ ట్రాఫిక్ అవ్వడం, దానివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. వాళ్ళకు చిరు వ్యాపారులు కూడా జోన్లు ఏర్పరిచి వాళ్ళకు కూడా న్యాయం చేయవలసింది కోరుతున్నాం.
వర్షాకాలం వస్తే మరీ ఘోరం. ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర మొత్తం మోకాళ్ళు లోతు నీళ్ళు వచ్చేసి అందరూ ఒకే లైన్లో రావడంతో చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది అక్కడ. ఈ రోడ్డు పక్కన బిల్డింగ్ వాళ్ళు విస్తరణ లేకుండా అయిపోయింది. దీనివల్ల చాలా ట్రాఫిక్ ఆటోనగర్ నుంచి బెంజ్ సర్కిల్ దాకా చాలా ప్రాబ్లం అవుతుందండి. ఇది కొంచెం పట్టించుకొని అధికారులు సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుందండి.
దాని బందర్ రోడ్డు ఎడల్పు చేయడానికి ఎప్పుడో 10 సంవత్సరాల క్రితమే దానికి మార్కింగ్ చేశారు. ఇంతవరకు దాన్ని పట్టించుకోలేదు. స్టూడెంట్స్కి కానీ కార్మికులకు కానీ ఎవరికి బాగా చాలా ఇబ్బందిగా ఉంది. ట్రాఫిక్ బయటికి బందర్ రోడ్డు నుంచి బయటికి వెళ్ళాలన్నా, లేకుంటే బెంజ్ సర్కిల్ నుంచి చెక్ పోస్ట్ దగ్గర రావాలన్నా, చెక్ పోస్ట్ నుంచి మా బెంజ్ సర్కిల్ అవతలకి వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంది ట్రాఫిక్. ఎవరికి ఉద్యోగస్తులు కానీ కార్మికులు కానీ ఎవరు వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని తొందరగా చేయాలని మేము కోరుతున్నాం.
నగరపాలక అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని అభ్యంతరం తెలుపుతున్న భవన యజమానులతో మాట్లాడి బందరు రోడ్డు విస్తరణను త్వరగా పూర్తి చేయాలని నగరవాసులు కోరుతున్నారు.